డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోనలో స్థానిక స్టేట్ బ్యాంక్ దగ్గరలో శ్రీ కళ్యాణ గోపాలస్వామివారి దేవాలయంలో ధ్వజస్తంభం తెల్లవారుజామున వీచిన గాలులకు విరిగి పడిపోయింది. 1975వ సంవత్సరంలో వరాహభట్ల లక్ష్మణమూర్తి ఆర్థిక సహకారంతో ఈ ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేయడం జరిగిందని స్థానికులు తెలిపారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోనలో స్థానిక స్టేట్ బ్యాంక్ దగ్గరలో శ్రీ కళ్యాణ గోపాలస్వామివారి దేవాలయంలో ధ్వజస్తంభం తెల్లవారుజామున వీచిన గాలులకు విరిగి పడిపోయింది. 1975వ సంవత్సరంలో వరాహభట్ల లక్ష్మణమూర్తి ఆర్థిక సహకారంతో ఈ ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేయడం జరిగిందని స్థానికులు తెలిపారు.